ముఖ్యమంత్రి చెప్పినట్లుగా మంత్రులు చెయ్యాలి. సీఎంపై మంత్రులకు విశ్వాసం లేకపోయినా, మంత్రులపై సీఎంకు నమ్మకం లేకపోయినా ఆ టీం పర్ఫెక్ట్ కాదు. తనకు నమ్మకం ఉన్న వారిని, తనపై విశ్వాసం ఉన్న వారిని మాత్రమే సీఎం తన టీంలో ఉంచుకొని దానికి తగ్గట్టుగా పనులు చేయించుకోవాలి. అప్పుడే మంచి అవుట్పుట్ వస్తుంది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం అనేక విషయాల్లో విఫలమవుతోంది అన్న ఫీడ్బ్యాక్ రావడానికి మంత్రుల మధ్య అనైక్యత కూడా ఒక కారణంగా అనుకోవచ్చు. తెలంగాణ మంత్రివర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రులకు గ్యాప్ పెరుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అంశంపై అంతర్గతంగా ఎంత గ్యాప్ ఉందో కానీ బయట మాత్రం విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. రేవంత్ టీంలోని కనీసం 5-6 ముఖ్యమంత్రి రేవంత్తో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. చివరికి అత్యంత ఆత్మీయులుగా పేరుపడిన సీతక్క కూడా కొన్ని విషయాల్లో అసంతృప్తికి గురయ్యారు అంటున్నారు. అందుకే ఇటీవల కాలంలో ఆమె కూడా వీలైనంత సైలెంట్గా ఉంటున్నారు అని చెబుతున్నారు. ఇక కొండా సురేఖ ఎపిసోడ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆమె ఏకంగా రేవంత్ కుటుంబంపైనే నిందలు వేశారు. ఇప్పుడు అంతా సెట్రైట్ అయినట్టుగా ఉన్నా ఆ గ్యాప్ పోదు. గతంలో రేవంత్తో ఎక్కువగా కనిపించిన ponguleti srinivasa reddy ఇప్పుడు అసలు అలా కనిపించడం లేదు. మల్లికార్జున ఖర్గేను పరామర్శించడానికి కూడా సీఎంతో వెళ్ళలేదు. తరువాత రోజు వెళ్లారు. ఇటీవల కోమటిరెడ్డి కూడా సైలెంట్ గా మారారు. ఇక ఎక్సైజ్ శాఖను నిర్వహిస్తున్న జూపల్లి కృష్ణారావు సీనియర్ మంత్రి. ఆయన తన శాఖలో ఓ టెండర్ వ్యవహారంలో ఉన్నతాధికారి రిజ్వీపై అసహనం వ్యక్తం చేశారు. మద్యం టెండర్లపై హాలోగ్రామ్ టెండర్ల విషయంలో తన మాట వినిపించుకోలేదు అని జూపల్లి అసంతృప్తిలో ఉన్నారు. మంత్రికి పంపాల్సిన ఫైన్ను సీఎంకు పంపేశారు రిజ్వీ. అక్కడి నుంచి వెనక్కి రాలేదు. అధికారి చేసిన పని వలన సీఎంకు మంత్రికి మధ్య ఏదో ఉంది అన్న ప్రచారం ప్రారంభమైంది. రిజ్వీ వీఆర్ఎస్ తీసుకోవడంతో ఈ విషయం మరింత ముదిరింది. అదేమీ లేదు అని వారు ఎంత చెప్పినా కూడా ప్రజల్లోకి మాత్రం వెళ్ళిపోయింది. ఆ తరువాత రవాణా శాఖ చెక్పోస్ట్ విషయంలో ఆదేశాలు ఇవ్వడం పొన్నంతో వైరంకు కారణంగా మారింది. ఇలా ఎటు చూసినా కూడా రేవంత్ను వేలెత్తి చూపే వాళ్లే కనిపిస్తున్నారు. మంత్రుల రచ్చపై కేబినెట్ సమావేశాల్లో సీఎం చర్చించినట్లుగా సమాచారం. మంత్రులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ రచ్చకెక్కడం ఏమిటి, మన గుట్టు మనమే రట్టు చేసుకుంటే ఎలా? ఈ విధంగా మంత్రులు రచ్చకెక్కితే నష్టపోయేది ఏ ఒక్కరో కాదు, అందరం నష్టపోతామని రేవంత్ అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. ఏదైనా ఉంటే తన దృష్టికి తీసుకొని రావాలి అని, మీడియాకు ఎక్కొద్దు అని సూచించినట్టుగా సమాచారం. అయితే సీఎం రేవంత్ రెడ్డి మాటలతో పలువురు బీసీ మంత్రులు విభేదించినట్టుగా తెలిసింది. మీరు చెప్తున్న మాటలకు క్షేత్రస్థాయిలో పరిస్థితులు పూర్తి విభిన్నంగా ఉన్నాయి అని, తమకు కనీస గౌరవం దక్కడం లేదు అని అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. ఏ పని చెయ్యాలి అన్నా పై స్థాయి నుంచి అడ్డంకులు కల్పిస్తున్నారు అని, ఇలా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించినట్టుగా కూడా తెలిసింది.
దీనిపై స్పందించిన సీఎం ఇకపై అలా జరగదు అని, ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలి అని, నేరుగా తనను కలిసి చెప్పాలి అని సూచించినట్టుగా తెలిసింది. ఒకవేళ తనతో ఏమైనా ఇబ్బంది ఉంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకువెళ్లాలి అని కూడా చెప్పినట్టుగా సమాచారం. మీరు సీనియర్లు అని మంత్రి పదవి ఇచ్చి స్వేచ్ఛను ఇస్తే మీరు కూడా సపోర్ట్ చేయడం లేదు అని రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారట. కలుపుకొని పోవాలి అనే రాజకీయాలు చేయడం లేదు, ఇప్పుడు నా సహనం కోల్పోయాను, అసలు రాజకీయం ఏంటో చూపిస్తాను అని హెచ్చరించారట కూడా. ఇదిలా ఉంటే రేవంత్ జూనియర్ అవడం వల్లనే కంట్రోల్ చేయలేకపోతున్నారు అని, సీనియర్ మంత్రులు అస్సలు లెక్క చేయటం లేదు అని అధిష్టానానికి నెగిటివ్ రిపోర్ట్ వెళ్ళిందట. అటు మీనాక్షి నటరాజన్, ఇటు పిసిసి అధ్యక్షుడు కూడా రేవంత్కు పరిపాలన చేత కాదు అని తేల్చి చెప్పారట. ఇక ఈ సమావేశాల్లో రేవంత్ చేసిన ఒక వ్యాఖ్య విపరీతంగా వైరల్ అయింది. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం చాలా రిస్క్ చేసి 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను అన్నారు సీఎం రేవంత్. ఈ ఒక్క మాటతో రాజకీయ మేధావులందరూ కూడా తమ మేధస్సుకు పదును పెట్టడం మొదలుపెట్టారు. 1000 కోట్లు అంటే అంత తేలిక కాదు, సీఎం అయితే మళ్లీ సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే ఖర్చు పెట్టారు అని ఒకరు, డబ్బు సంపాదనలో పడి రాష్ట్రాన్ని గాలికి వదిలేశారు అని, అందుకే వ్యవస్థలన్నీ కూడా గాడి తెప్పాయి అని మరొకరు, ఇలా రకరకాల చర్చలు చేస్తున్నారు. మొత్తానికి మంత్రుల రచ్చ, రాష్ట్రంలో ఎన్నికల హడావిడి, బీసీ బిల్లు మోత, అధిష్టానం అసంతృప్తి వెరసి రేవంత్కు కంటి మీద కునుకు కరువయ్యేలా చేస్తున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్లు పూర్తయిన తరువాత కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు ఛాన్స్ ఇచ్చారు. అది కూడా కాంగ్రెస్ పార్టీ ఏదో అద్భుతాలు చేస్తుంది అనే దానికంటే ముఖ్యంగా అప్పటి సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీద వ్యతిరేకతతోనే కాంగ్రెస్ అవకాశం వచ్చింది అని విశ్లేషకులు చెప్పిన మాట. దీనికి తోడు ఎన్నికల ముందు అప్పటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి చూపించిన దూకుడు కూడా పార్టీకి బాగానే ఉపయోగపడింది. ఇంత చేసినా కూడా బొటాబుటీ మెజారిటీతోనే కాంగ్రెస్ బయటపడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే రాష్ట్రంలో Congress party CM Revanth Reddy graph దారుణంగా పడిపోయింది అనే చర్చ సాగుతోంది. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు చూసి కాంగ్రెస్ ఇక అంతే, ఆ పార్టీ జీవితంలో ఇక మారదు అనే అభిప్రాయం కూడా ప్రజల్లో కలుగుతోంది.